విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో 3 BHK 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
ఇది అంటే రేవంత్ రెడ్డి మీద మనం గతంలో కూడా ఒకసారి మాట్లాడాము. కాకపోతే ఏంటంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే మాత్రం ఏ విధంగా చూసుకున్నా సరే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మోర్ కాంట్రవర్షియల్గా ఉన్నారనమాట హైదరాబాద్లో. నాకు ఇందులో 3 టాపిక్స్ ఉన్నాయి సార్. ఒకటి రేవంత్ రెడ్డి హైడ్రా ప్రాజెక్టు. హైడ్రా ప్రాజెక్ట్ మీద మిక్స్డ్ రెస్పాన్సెస్ వస్తున్నాయి. నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కుట్టినప్పుడేమో అందరూ సూపర్, అసలు రేవంత్ రెడ్డి అంత మగాడు లేడు అన్నారు. మళ్ళీ ఎప్పుడైతే పేదల ఇల్లు ముట్టుకున్నాడో అప్పుడు రేవంత్ రెడ్డి అంత దుర్మార్గుడు లేడని మొదలెట్టారు అనమాట. సో దాని మీద కూడా అలా ఒక్కొక్కళ్ళు ఎవరి దాకా వచ్చినప్పుడు వాళ్ళ రియాక్షన్ అది మారుతా ఉంది. ఇంకోటి రేవంత్ రెడ్డి మళ్ళా మెట్రో ప్రాజెక్ట్ సార్. ఎందుకంటే రేవంత్ రెడ్డి మెట్రో ప్రాజెక్టు ఇటు హైటెక్ సిటీ నుంచి మార్చి ఆయన ఇంకో అలైన్మెంట్లో ఇట్లా మన ఎల్బీ నగర్ ఆ టేప్ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఇచ్చారు. సో దాని మీద కూడా కొంతమంది మిక్స్డ్ రియాక్షన్స్. కొంతమంది చెప్పేది ఏంటంటే దానివల్ల ప్రభుత్వానికి రాబడి పెరుగుతుంది, అలాగే ఎక్కువ మంది పీపుల్ యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది, రియల్ ఎస్టేట్ పెరగకపోవచ్చు కానీ ప్రజలకు ఉపయోగపడుతుందని కొంతమంది వాదన అది. అండ్ ఇంకోటి వచ్చేసి Hyderabad as such total brand image sir. ఎందుకంటే రేవంత్ రెడ్డి వచ్చినాక రియల్ ఎస్టేట్ రంగం నుంచి వచ్చాడు కాబట్టి డెఫినెట్గా ఇవన్నీ కూడా ఆయన పరిధిలోకి తీసుకుంటాడు, విస్తృతంగా రియల్ ఎస్టేట్ ని డెవలప్ చేస్తాడు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచుతాడు అన్నారు. కానీ చూస్తేనే మాత్రం ఇప్పుడు హైడ్రా ప్రాజెక్ట్ కావచ్చు, ఇప్పుడు టీఎఫ్ఐలో డిఫరెంట్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారిని హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని కూడా రెండు దెబ్బతీస్తున్నట్టున్నాయి. రేవంత్ రెడ్డి ఇంకో జగన్మోహన్ రెడ్డి అవుతున్నాడు అంటున్నారు. మీరు దీనికి మీరేమంటారు సార్?
రేవంత్ రెడ్డి ఇంకో జగన్మోహన్ రెడ్డి అవుతున్నాడు, అది గోయింగ్ టూ ఫార్. రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు పోలిక లేదు.
ఓకే,
రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు కేవలం ఉచితాల మీద నడిచేవి.
అంటే మోర్ డిమాలిషన్ పాలిటిక్స్ మీద కనుక చూస్తే
జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ స్థాయి అమరావతిని నాశనం చేశాడని తప్పితే, కాకపోతే వైజాగ్, రిషికొండ డిమాలిషన్లు తక్కువ, కాకపోతే ఓకే అమరావతి నిర్లక్ష్యం చేశాడు, దానివల్ల అపారమైన నష్టం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. బట్ రేవంత్ రెడ్డి స్థాయి డిమాలిషన్లు డిస్ట్రక్షన్ జరగలేదు. రేవంత్ రెడ్డి గారి ఎన్నికను నేను సమర్థించాను, ఓటేశాను ఆయనకి యాక్చువల్లీ వాస్తవానికి బంజారాహిల్స్ నియోజకవర్గంలో.
Okay.
So and I supported him very strongly ఎన్నికలకు ముందు. ప్రత్యేకంగా టిఆర్ఎస్ పాలనకు వ్యతిరేకం కాదు కానీ టిఆర్ఎస్ నాయకులు కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ నిరంకుశ ధోరణికి, ప్రజాస్వామ్యం అంటే కేవలం అభివృద్ధే కాదు, ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు కూడా ఉండాలి. ప్రభుత్వం పరంగా బాగానే పాలించినప్పటికి కూడా, అభివృద్ధి జరిగినప్పటికి కూడా ప్రజల వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగింది అన్న ఆలోచనతో వాళ్ళ టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సమర్థించారు. Okay, that aside, హైడ్రాలో నేను నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడే గట్టిగా వ్యతిరేకించాను. కారణం ఏంటంటే దానికి సరైన ప్రాతిపదిక ఉండాలి. డబ్బున్నోడు ఇల్లు కూలగొట్టారు కాబట్టి ప్రజలు చాలా తప్పు, ఆ రోజు కూడా ప్రజల తప్పు ఉంది. దానికి మంచి మద్దతు ప్రజల్లో నుంచి వచ్చింది. ప్రజల్ని నేను రోమ్ కూలేటప్పుడు రోమన్ ప్రజలు కొలోజియంలో ఎట్లా అయితే ప్రవర్తించారు, Telangana ప్రజలు కూడా అట్లే ప్రవర్తించారు అన్నారు. ఎందుకంటే ఒక పద్ధతి, ఒక ప్రణాళిక, ఒక చట్టం, చట్టానికి లోబడి ప్రవర్తించకపోతే విచ్చలవిడతనం వస్తుంది. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం హైడ్రా పేరు మీద శుక్రవారం, గురువారం, శుక్రవారం నోటీసులు ఇచ్చామన్నారు ఎన్ కన్వెన్షన్ కూలగొట్టడానికి. దానికి నాగార్జున గారు అసలు నాకు నోటీసులే అందలేదు అన్నారు. ఏదో చాటుగా అతికిచ్చి వెళ్ళిపోతారు గోడలకి ఎక్కడో, ఏదో ఇచ్చామంటే మామ అనిపించడానికి. పొద్దున 7ంటికి శనివారం రోజు బుల్డోజర్లు పట్టుకొని వచ్చారు. వచ్చి మొత్తం కూలగొట్టేసరికి వాళ్ళు పొద్దున్న లేచి తెలుసుకొని కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకునేసరికి 2-3 అయింది. కోర్టు కూడా అడిగింది, ఏంటి అంత తొందర ఉంది అంత పెద్ద నిర్మాణం కూల్చడానికి? ఎవరిదైతే నిర్మాణం కూల్స్తున్నారో వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి, అందులో న్యాయం ప్రభుత్వం చెప్పింది ప్రతిదీ కరెక్ట్ కాదు. ప్రభుత్వం పచ్చి అబద్ధాలు చెప్పుద్ది, పచ్చి మోసాలు చేస్తారు, మనకు తెలిసిన విషయం. ఏ ప్రభుత్వం అయినా అధికారులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూనే ఉన్నాం, ఎన్ని మహారాష్ట్రలో మోడల్ యాక్ట్రెస్ జస్వానినో జత్వానినో అసలు ఏం చేశారండి ఆవిడ్ని, అసలు అసలు అన్బిలీవ్, అసలు ఇది భారతదేశమా, ఈ దేశంలో చట్టాలు ఉన్నాయా అన్నంత అరాచకంగా ప్రవర్తించారు.
జత్వాని.
అంటే ఉదాహరణకు చెప్తున్నా, ట్రిపుల్ ఆర్ని కొట్టింది ప్రభుత్వ అధికారులే, రఘురామ కృష్ణరాజు. టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన పోలీసులే, ఏది ఈ స్పయింగ్ స్కాండలు రేవంత్ రెడ్డి గారి మీద చేసినారు. సో ప్రభుత్వం అంటే ఏదో వాళ్ళు చాలా పవిత్రులు, వాళ్ళు చెప్పిందంతా కరెక్ట్ అనుకోవటం మూర్ఖత్వం. ఈ విధంగా చేస్తే జనాలందరూ చప్పట్లు కొట్టారు. నేను ఆ రోజు కూడా చెప్పాను, ముందు డబ్బున్నోడి దగ్గరకు వెళ్తారు, అబ్బా డబ్బున్నోడి ఇల్లు కూలింది కదా అని మీరు సంతోషిస్తే నెక్స్ట్ మీ ఇల్లే వచ్చింది. ఇప్పుడు అందరూ ఉలిక్కిపడి లబో దిబో అంటే it's too late, lot of damage has been done. And మొన్న హైకోర్టు కూడా అదే చెప్పింది, ఏమని, అసలు ఆదివారం కూలగొట్టే హక్కు మీకు ఎక్కడది, అసలు ఆదివారం ఎందుకు కూలగొట్టాలి, దానికి కొన్ని మార్గదర్శకాలు ఇచ్చాం, ఆ మార్గదర్శకాల ప్రకారం పొద్దున 7ంటికి మీకు ఏ పని అని అన్నారు. దాంతోపాటు మిమ్మల్ని అందరినీ చంచల్గూడ జైలుకు పంపిస్తా అన్నారు జడ్జి గారు. అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన అడిగింది ఒకటే, సరే మీరు చెరువుల్ని కాపాడతారు బాగానే ఉంది, ఈ చెరువులన్నీ సర్వే చేసి ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే మనకు వర్షం కానీ వచ్చినప్పుడు ఆ చెరువులు నిండా ఉండే లెవెల్ ఏది అని ఒక నిర్దిష్టంగా నిర్ణయించారంటే లేదు, ఇంతవరకు చేయలేదు. There is no notification for FTL. A bulldozer తీసుకో కూర్చోబెట్టు, it's like ఉన్మాదం. రేవంత్ రెడ్డి గారు wants to show is a tough leader, but మీ టఫ్నెస్ చూపించినంత మాత్రాన మీరు గొప్ప నాయకులు గారు. హిట్లర్ కూడా బాగా tough. That doesn't make you a great leader. What makes you a great leader is మీరు వచ్చి అభివృద్ధి చేయండి రాష్ట్రాన్ని, హైదరాబాద్ని అభివృద్ధి చేయండి, టెక్నాలజీ రంగాన్ని అభివృద్ధి చేయండి, ఫార్మా రంగాన్ని అభివృద్ధి చేయండి, హెల్త్ కేర్ రంగాన్ని అభివృద్ధి చేయండి, సినీ పరిశ్రమను అభివృద్ధి చేయండి, రోడ్లు వేయండి, ఫ్లైఓవర్లు వేయండి, మెట్రోలు కట్టండి, అవుటర్ రింగ్ రోడ్ వేశారు, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ అంటున్నారు. ఇవి కంపెనీలు తీసుకురండి, ఉపాధి అవకాశాలు సృష్టి. ఇంత పనులు చేస్తే పొద్దున్న లేస్తే బుల్డోజర్ పడిపోయి కూలగొడతా అనే పిచ్చితనం ఏంటో అర్థం కాలేదు. 1, 2, అసలు ఈ చెరువుల ఆక్రమణ జరిగింది ఎవరి మూలంగా? అధికారుల మూలంగా. మీరు భవిష్యత్తులో చెరువుల ఆక్రమణ జరగవద్దు అంటే అమాయక ప్రజల మీద కాదు, మీరు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయొద్దు. దమ్ముంటే పోయి అధికారులు పట్టుకురండి. మీకు రిజిస్ట్రేషన్ చేసినోడు తెలుసు, సర్వే చేసినోడు తెలుసు, కడుతుంటే ఆ రోజు అక్కడ ఉన్న అధికారులు ఎవరు? ఇప్పుడు ఈ విల్లాలు కడుతున్నారు అన్నారు.
ఎగ్జాక్ట్లీ ఇది కదా సార్ మెయిన్ పాయింట్.
చెప్పండి.
ఎందుకంటే క్రక్స్ ఆఫ్ the matter చూసుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కరప్షన్ కదా మనం ఎక్స్పోజ్ చేయాల్సింది. ఎందుకంటే ఆ రోజు ఉన్న అధికారులు కావచ్చు, ఆ రోజు ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, బిల్డర్ల దగ్గర లంచాలు తిని అన్నిటికీ అప్రూవల్ ఇచ్చి ఈ రోజు పేదవాడి కడుపు కొట్టడం అనేది ఎంత మటుకు న్యాయం?
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళేమో అంత బాగానే ఉన్నారు.
పేదోడైనా ధనికుడైనా ఎవడైనా సరే సార్, ఇప్పుడు నేను అనేది ఏంటంటే మీకు ప్రభుత్వం దగ్గర నుంచి కాగితాలు వచ్చి అనుమతులు వచ్చి అన్నీ ఉన్నప్పుడు వాడు సర్వే మార్చాడా, ఇంకోటి మార్చాడా, ఇంకోటి మార్చాడా ఉన్నప్పుడు people will think it is fine.
అదే
వాడు కట్టి గృహప్రవేశం చేసేదాకా మీరు ఏం చేస్తారు? నీళ్ల పర్మిషన్ ఎవడు ఇచ్చాడు, కరెంట్ పర్మిషన్ ఎవడు ఇచ్చాడు, కట్టి గృహప్రవేశం చేసేదాకా ఏం చేశారు? ఓకే, వీళ్ళు ఏమంటారంటే లేదు వాళ్ళందరికీ తెలుసు, తెలిసి కూడా కట్టారు అంటారు. అది మిమ్మల్ని చెప్తే నేను ఎందుకు నమ్ముతా? కోర్టు అనాలి. I will not believe Srikanth గారు చెప్పారనో రేవంత్ రెడ్డి చెప్పారనో నేను, no, that is not how. ఒక సమాజంలో సివిల్ సొసైటీ అనేది కొన్ని చట్టాలు, కొన్ని రాజ్యాంగ వ్యవస్థలు ఉన్న సిస్టంలో మీరు నేను అనుకోవటం, ప్రభుత్వం చెప్పటం కాదు, అది నిర్ణయించాల్సింది కోర్టులు. దానికి అభ్యంతరం ఏంటంటే అరే కోర్టుకు వెళ్తే 20 ఏళ్ళు 30 ఏళ్ళు పట్టుద్ది, ఇంకా అయినట్లే ఈ కేసులు మరి పట్టుద్ది, మరి కోర్టును సంస్కరించండి. అంతేగాని వచ్చి ఇళ్ల మీద పడి ఇల్లు కూడా కొడతాం, కోర్టు 30 సంవత్సరాలు పట్టుద్ది అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేసుకోండి. సమస్య కోర్టు దగ్గర కోర్టును సంస్కరించాలి కానీ ఇల్లు కూలగొట్టడం అనేది సరైన పద్ధతి కాదు. నేను I'm saying రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఇది ఒక మాయని మచ్చలా మిగిలిపోతుంది. And he will pay a very heavy price for what he's doing.
but Revanth Reddy more seasoned politician కదా సార్. ఎందుకంటే ఇప్పుడు మన కేసీఆర్ గారిని చూసుకున్నా ఎవరిని చూసుకున్నా సరే Revanth Reddy is more close to the people. So ఆయన గ్రౌండ్ రియాలిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటారు. సో అంత గ్రౌండ్ నుంచి వచ్చిన ఆయన, అంత ప్రజల నుంచి వచ్చిన ఆయన ఇలాంటి తప్పు ఎందుకు చేస్తున్నాడు అంటే వాళ్ళ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే ఇప్పుడు మనందరికి తెలుసు చూడటానికి ఆయన
రేవంత్ Reddy గారు I feel is a great politician అందులో. ఎందుకంటే కేసీఆర్ లాంటి నిరంకుశ నాయకుడిని ఎదిరించి, ఏది అధికారంలో ఉన్న నాయకుడిని ఎదిరించి పోరాడి ఎన్నికల్లో ఓడించి ముఖ్యమంత్రి కావడం అనేది మామూలు విషయం కాదు.
So you have to be a formidable politician to take on someone like KCR. ఎవరు తొక్కిపారేసేవాడు కదా అసలు. There is no opposition. నోరు తెరిచిరంటే వాళ్ళ ఆస్తులు మీద దాడులు, కేసులు, లోపలేయటం, ఇదే గొడవ. ప్రజాస్వామ్య పద్ధతుల్లో నడవలేదు ఆ పాలన 10 సంవత్సరాలు. వీలైతే కొనటం, లేకపోతే తొక్కేయటం. సో రేవంత్ రెడ్డి గారు is a great politician, but I think he's lost. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే he's not a good administrator. ఆయనకి అనుభవం లేదు, విజన్ కూడా ఉన్నట్టు నాకు కనిపించడం లేదు as to how to run the state. నేను అనేది ఏంటంటే you have to create energy in the environment. ఏది పెట్టుబడి పెట్టడానికి వచ్చే వాళ్ళకైనా, కంపెనీలు రావటానికైనా మీరు సరైన వాతావరణం సృష్టించాలి. అది వదిలేసి ఏం చేయాలో అన్న ఒక నా బ్రాండ్ పడాలి, రేవంత్ రెడ్డి బ్రాండ్ పాలన రావాలి అన్న ఉత్సాహం ఆయనలో కనిపిస్తుంది. కానీ ఆ బ్రాండ్ రావడానికి ఏం చేయాలి అన్నది కొంత ఆయనలో అయోమయం ఉన్నట్లు నాకు అనిపించింది. మొన్న అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు వెళ్ళిపోతామని కొంత బెదిరించారు. ఇంకొక కంపెనీ ఏదో రీసెంట్లీ వెళ్ళిపోయింది, గుర్తు రావట్లేదు. చిప్స్ కంపెనీ ఒకటి, చిప్ తయారీ ఎలక్ట్రానిక్ కంపోనెంట్స్ కంపెనీ ఒకటి, మరి చెన్నై వెళ్ళిందో అహ్మదాబాద్ వెళ్ళిందో గుర్తు రావట్లేదు, చాలా పెద్ద కంపెనీ ఒకటి వెళ్ళిపోయింది. రియల్ ఎస్టేట్ రంగం కుదేలైంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఈయన చేసే పనులు ఇంకా they are not helping, they are only making it worse. So మళ్ళా 4 సంవత్సరాలు తిరగగానే ఎన్నికలు వస్తాయి, ప్రజలు చూస్తారు ఏమైంది ఈ 4 ఏళ్లలో, ఈ 5 ఏళ్లలో ఈయన మంచి చేశాడా చెడు చేశాడా అని. ఇవాళ చప్పట్లు కొట్టే వాళ్ళే రేపు ఓట్లేరు. End of the day people will look at who has done a better job.
Yeah, okay sir. అంటే ఇంకోటి, అంటే ఇప్పుడు హైదరాబాద్ ఒకటైతే ఇంకోటి మెట్రో ప్రాజెక్టు. ఎందుకంటే హైదరాబాద్కి మెట్రో ప్రాజెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలా కూడా మెట్రో ప్రాజెక్ట్ కూడా యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ అవ్వలేదు, అన్ని ప్రాంతాలని కనెక్ట్ చేయలేదు అన్నది కూడా ఒక కామెంట్ ఉంది. అండ్ ఎస్పెషల్లీ మనం చూసుకుంటే మనకి ఎల్బీ నగర్ టు ఇటేపు కూడా చాలా అంటే రావాల్సినంత కనెక్టివిటీ రాలేదు. సో ఇప్పుడు హైటెక్ సిటీ నుంచి అటు మారటం వల్ల కొంతమంది అది చాలా అడ్వాంటేజ్ అవుతుంది అంటున్నారు, కొంతమంది ఏమో లేదు దానివల్ల డెవలప్మెంట్ అనుకున్నంత స్పీడ్గా జరగదు అంటున్నారు. మీ వ్యాఖ్య ఏంటి సార్ దాని మీద?
హైదరాబాదు చాలా పెద్ద నగరం, దాదాపు 1,10,00,000 జనాభా. మీరు ఎంత మెట్రో వేసినా ఎక్కడో దగ్గర కొంత అందదు, ప్రజలు సంతోషంగా ఉండరు. కాన్స్టెంట్లీ విమర్శలు వస్తాయి, నేను కాదను. నేను I only go by numbers. ఇవాళ హైదరాబాదు నగరంలో 10 లక్షల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉన్నారు. 10 లక్షల మంది సాఫ్ట్వేర్ అంటే దాదాపు 10 లక్షల కుటుంబాలు అనుకోండి. ఒక్కొక్క కుటుంబానికి ముగ్గురు నలుగురు మనుషులు అనుకున్నా కూడా 30-40 లక్షల మంది కేవలం సాఫ్ట్వేర్ రంగం మీద బతికేవాడు.
అది కాక ఇది డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మళ్ళీ వాళ్ళు కొనుక్కునే ఇళ్ళు కానివ్వండి, వాళ్ళు కొనుక్కునే కార్లు కానివ్వండి, మోటార్ సైకిళ్ళు కానివ్వండి, ఇది సినిమాలు కానివ్వండి, మాల్స్ కానివ్వండి, ఇండైరెక్ట్గా ఇంక ఎంప్లాయ్మెంట్ ఎంత క్రియేట్ అవుతుందో నాకు తెలియదు. అంటే 1,10,00,000 హైదరాబాద్ జనాభాలో లిటరల్లీ సగం జనాభా కేవలం ఒక సాఫ్ట్వేర్ రంగం మీద బతుకుతుంది. అది టెక్నాలజీ, IT అనేది ఒక బంగారు గుడ్లు పెట్టే బాతు. ఈయన వచ్చి రాగానే మొట్టమొదటి 10 రోజుల్లో తీసుకున్న నిర్ణయం ఏంటంటే హైటెక్ సిటీ నుంచి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మెట్రో క్యాన్సల్. అసలు అర్థం లేదు. అంటే టీఆర్ఎస్ చేసింది కదా అని మీరు క్యాన్సిల్ చేయడం అసలు అర్ధరహితం. ఔటర్ రింగ్ రోడ్ ఉంది అంటాడు. ఔటర్ రింగ్ రోడ్ ఇవాళ ఉంది, మీరు మెట్రో పూర్తయ్యేసరికి 10 ఏళ్ళు అయింది. అప్పుడు కూర్చొని నేను మెట్రో కడతా అంటే అప్పుడు రాదు. 10 ఏళ్లలో ఔటర్ రింగ్ రోడ్ మొత్తం నిండిపోద్ది. ఇవాళ మీరు Revanth Reddy if he wants to become another successful chief minister ఇట్లాంటి మూర్ఖ పనులు చేయకూడదు. మీరు వెళ్ళొచ్చు హైటెక్ సిటీ నుంచి అంటే ఎల్బీ నగర్ పోయి, ఎల్బీ నగర్ నుంచి ఫలక్నామా పోయి, అటు నుంచి ఓల్డ్ సిటీ నుంచి 2 గంటలు ప్రయాణం చేసి ఎయిర్పోర్ట్ పోవచ్చు అంటారు. ఇంకా నేను దానికి నేనేం వితండవాదం చేస్తే దానికి ఎవరు సాయం చేయలేరు. See, it is one of the global cities ఇవాళ హైదరాబాదు. దాన్ని మరింత ఇప్పుడు బెంగళూరులో కిక్కిరిసిపోయి బతకలేని పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడ్ చేయలేరు. IT రంగం పెరుగుతూ ఉంటే దాని మీద విపరీతమైన ఆదాయాలు వచ్చినా కూడా కర్ణాటకలో ప్రభుత్వాలు వరుసగా నిర్లక్ష్యం చేసాయి. Bengaluru has become gridlock today. Hyderabad ఈ రోజు కూడా పర్వాలేదు. Chandrababu naidu వేసిన పునాదులు, కేటీఆర్ ఆ పునాదులు చేసిన నిర్మాణాలు, వాళ్ళు 10 ఏళ్ల పాలనలో హైదరాబాద్లో అయితే నిర్లక్ష్యం చేయలేదు, అభివృద్ధి చేశారు బాగా. దానివల్ల ఎన్నో జీవితాలు ఈరోజు నిలబడ్డాయి, ఎంతో మందికి ఉపాధి అవకాశాలు లభించాయి. దాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలి. కానీ కేసీఆర్ కేటీఆర్ చేసిందల్లా తప్పు అనటం మూర్ఖత్వం. And this is going to hurt Revanth Reddy in the long run. ఇప్పుడు ఆ మెట్రోలో ఏదో న్యూ సిటీ అని ఎక్కడో కొత్తగా సిటీ కడతాం, అక్కడ 40 కిలోమీటర్ల మెట్రో వేస్తున్నారు. కొత్తగా కట్టే సిటీ అంటే ఆ సిటీ లేదు, ఏమీ లేదు. 40 కిలోమీటర్ మీకు రాయదుర్గం నుంచి ఎయిర్పోర్ట్కి ఓఆర్ఆర్ మీదనే వేసుకుంటే వెళ్ళొచ్చు. ఓఆర్ఆర్ పక్కన మీకున్న ఈ సర్వీస్ రోడ్డు నుంచి వేసుకోండి, అసలు ఎంత అనుకూలమో. So easy to do and it will build Hyderabad brand. ఇప్పుడు అమెరికా నుంచో యూరోప్ నుంచో ఎవరైనా దిగి వస్తే ఎయిర్పోర్ట్లో టెర్మినల్లోనే మీకు మెట్రో ఉండి ఎక్కి డైరెక్ట్ ఆఫీస్ దగ్గర దిగారు అనుకోండి, I mean that image itself is different. అన్ని డబ్బున్న వాళ్ళకే చేయాలంటే డబ్బున్న వాళ్ళకి చేయమనటం కాదు, అది 10 మందికి బువ్వ పెడుతుంది. That industry is feeding దాదాపు 50 లక్షల మందికి ఇవాళ తిండి పెడుతుంది హైదరాబాద్. ఆ లింకుని జాగ్రత్త, అదే అన్న బంగారు గుడ్డు పెట్టే బాతు, దాన్ని చూసుకోవాలి.
అంటే మనము సార్ అంతకుముందు కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నాం. మనం సంహౌ ఎల్బీ నగర్ కానీ లేకపోతే ఈస్ట్ హైదరాబాద్ కానీ మోర్ నెగ్లెక్టెడ్. దాన్ని కనుక ప్రాపర్గా డెవలప్ చేసి ఉంటే ఇంకా బాగా అడ్వాంటేజ్ ఉండేది హైదరాబాద్కి. ఎందుకంటే అది మనకి అటు విజయవాడకి అన్నిటికి కూడా బాగా కనెక్టింగ్గా ఉంటుంది. సో అటేపు నుంచి చేసినా సరే అడ్వాంటేజ్ అవుతుంది కదా సార్?
అవుద్ది, కానీ చుట్టూ కాకుండా నేను ఇప్పుడు see where is the hub of economic activity today? Hitech City, Gachibowli, financial district, Kokapet, Rayadurgam, ఇవి ఆ area. That is where lot of concentration of technology employees are there. And అక్కడికే మీకు ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన వాళ్ళు అక్కడికే ఎక్కువ ప్రయాణం చేస్తారు. మీరు వాడకపోయినా నేను it creates an image, it creates. ఇప్పుడు హైదరాబాద్ ఎందుకు వస్తున్నారు? చాలా వైబ్రెంట్ సిటీ, బాగా అభివృద్ధి చేశారంట అక్కడ. బెంగళూరు లాగా ఇంత భయంకర ట్రాఫిక్ సమస్యలు లేవు, కాస్ట్ ఆఫ్ లివింగ్ రీజనబుల్ అన్న ఒక ఇమేజ్ క్రియేట్ అయింది. మంచి మంచి వాతావరణం, లా అండ్ ఆర్డర్ బాగా ఉంటుంది అని. So towards that it helps is what I'm saying. ఇప్పుడు హైటెక్ సిటీ నుంచి ఎల్బీ నగర్ పోయి ఎల్బీ నగర్ నుంచి ఎయిర్పోర్ట్ ముక్క ఎక్కడ ఉందంటే చుట్టూ మిగతా చూపించడం అది కరెక్ట్ కాదండి. 2 గంటలు ఎందుకు ప్రయాణం చేయాలి? అది తప్పు. It is not the right way of doing.
అంటే కొంతమంది చెప్పేది అక్కడ ఆల్రెడీ మంచి కనెక్టివిటీ ఉంది కదా, సో అవుటర్ రింగ్ రోడ్ అవన్నీ కూడా, సో అందుకని ఇది ఆల్టర్నేట్ సిస్టమ్గా ఇటు develop
That is what I'm see. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బై the way నేను పార్ట్ ఆఫ్ that criticism. Begumpet శుభ్రంగా ఉంది కదా, వాడుకోడుకో కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళకి డబ్బులు కట్టడానికి బేగంపేట మూసి అంత పెద్ద స్కామ్ అన్నారు. ఇప్పుడు ఇవాళ పరిస్థితి ఏంటి? ఆ రోజు అదే వాదన చేయొచ్చు. ప్లస్ శంషాబాద్ కట్టిన తర్వాత అవుటర్ రింగ్ రోడ్ కడుతుంటే నేను అమెరికా నుంచి వచ్చినప్పుడు చూసి ఏంటి వీళ్ళకి అసలు పిచ్చి పట్టిందా ఏంటి, అవుటర్ రింగ్ రోడ్ ఏంటి, ఇటు మూడు ఇటు మూడు ఆరు సర్వీస్ రోడ్లు ఆరు 12 లేన్లు. అవుటర్ రింగ్ రోడ్ ఎక్కితే మనిషి అనేవాడు ఉండేవాడు కాదు, కిలోమీటర్ల కొద్దండి. నేను ఇండియా మూవ్ అయిన తర్వాత కూడా ఇప్పుడు 2011లో మీరు రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర ఎక్కిస్తే అసలు నిర్మానుష్యం, కొంచెం శంషాబాద్ దగ్గర ఎక్కితే అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనిపించాయి కార్లు. బట్ that is vision అనటం easy. What I'm saying is ఇవాళ హైదరాబాదు 10 లక్షల మంది, Chandrababu naidu గారు ఉన్నప్పుడు 50,000 70,000 మంది పనిచేసేవాళ్ళు if I remember correctly. అది 10 లక్షలైంది ఇవాళ. దాన్ని మీరు 15 లక్షలు 20 లక్షలు చేస్తే మీకు ఆదాయం ఎంత పెరుగుద్ది? బట్ అట్లా కంపెనీలు రావాలంటే you have to create the proper infrastructure. Lot of flyovers have to come around. Outer ring road capacity, it will reach capacity. మీకు ఇప్పుడు శ్రీశైలం దాకా కడుతున్నారు కదా, కాబట్టి ముందే ఆలోచించి అవన్నీ వేసుకుంటే మీకు భవిష్యత్తులో మీకు పనికొస్తుంది. మీకు మెట్రో కట్టడానికి 10 ఏళ్ళు పట్టుద్ది, ఎమ్మటే రాదుగా.
అదృష్టం 10 ఏళ్లలో వచ్చినా కూడా.
యా, డెఫినెట్గా చూద్దాం సార్. ఒకటైతే నిజం సార్, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మీద జనాలు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, హైదరాబాద్ డెవలప్మెంట్ కావచ్చు, and at the same time Congress అభిమానులు అండ్ నేషనల్ లెవెల్లో కాంగ్రెస్ కూడా కావచ్చు. బట్ ఒక విధంగా చూస్తుంటే మాత్రం both Hyderabad at the same time Karnataka రెండు చోట్ల కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కొద్దిగా డిసప్పాయింట్మెంట్గానే ఉంది. అది మాత్రం నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళకి ఇంపాక్ట్ చూపిస్తుంది. సో డెఫినెట్గా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చాలా కరెక్ట్ చేసుకోవాల్సింది ఉంది. అండ్ ప్రజల ఎక్స్పెక్టేషన్స్ కంపల్సరీ మ్యాచ్ అవ్వాలి. ఎందుకంటే హైదరాబాద్ అన్నది మీరు అన్నట్టు ఏంటంటే అది ఒక్క తెలంగాణ వాళ్ళకే కాదండి, మిగతా ప్లేస్ నుంచి కూడా చాలా మంది వచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ
It's global city.
Exactly. So వాళ్ళ ఆస్పిరేషన్స్ మాత్రం రెస్పెక్ట్ చేయాలి, దాన్ని నర్చర్ చేయాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఉంది. చూద్దాం దాన్ని ఎంత మటుకు ముందుకు తీసుకెళ్తారు. Thank you sir, thank you very much.